తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో JanaSena పార్టీ ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి, JanaSena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, ఆహార పంపిణీతో ఈ వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. పూర్తి వివరాలు మా ప్రతినిధి సోహన్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ రోజు సెప్టెంబర్ రెండు చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకనంటే అప్పట్లో స్వాతంత్ర సమరయోధులకి ఉన్నటువంటి దమ్ము, ధైర్యం, కలేజ ఏవైతే ఉన్నాయో అదే లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, సనాతన ధర్మ రక్షకుడు, ప్రజల పాలిట దేవుడు, ఏదైనా అన్యాయం జరిగితే ఒక ఖడ్గం లాగా నిలబడేటువంటి వ్యక్తి మా అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈరోజు. ఈ జన్మదిన సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పేటా బ్రదర్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ఎంతో మంది ఉత్సాహంగా ఒక ఆశయం కోసం పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఎంతో మంది జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, అదే విధంగా సేవా దృక్పథం ఉన్నటువంటి కొంతమంది నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అంటే ఒక పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఉన్నటువంటి జనసేన నాయకులు కావచ్చు, జన సైనికులు, వీర మహిళలు ఎవరికైనా కూడా సరే, అభిమానులు కావచ్చు, ఒక లిమిటేషన్స్ అనేటివి ఉండవు. అంటే ఈ టైంకి ఇదే చేయాలి, ఇంతవరకు కష్టపడాలి, ఇంతవరకు శ్రమ పడాలి అనేది ఎప్పుడు కూడా ఉండదు అనమాట. అంటే పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఎప్పుడైనా సరే, ఎక్కడైనా కూడా సరే, ఏ టైం అయినా కూడా సరే, మనం ఆయన కోసం, ఆయన ఆశయం కోసం నిలబడాలనేటువంటి తపన ప్రతి ఒక్క నాయకులకి అనేది ఉంటుంది. ఎంతవరకైనా ఎంత శ్రమ చేయడానికైనా చేయడానికైనా కూడా సరే ఎవరు కూడా వెనకడుగు వేయరు. ఎందుకనంటే ఒక లిమిటేషన్స్ లేనటువంటి, ఒక లైన్ లేనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ స్టేట్ లో కావచ్చు, ఈ దేశంలో కూడా ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఎందుకంటే ఎంటైర్ యూనివర్సల్ లీడర్ ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పది లక్షల మంది ఉన్నటువంటి సభలో ఒక డ్యామేజ్, ఒక డేంజర్ జోన్ వల్ల కావచ్చు, లేదంటే ఒక విపత్తు వల్ల కావచ్చు, ఏదైనా ప్రాణ నష్టం జరుగుతుందని ఒక సంకేతాలు వచ్చాయనుకోండి, అక్కడ ఉన్నటువంటి పది లక్షల మంది కూడా సరే అటువంటి సభలో ఆ డేంజర్ బెల్ వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఎవరు కూడా సరే ఆ సభ నుంచి పరుగులు తీరు. ఎందుకు తీరు, ఎందుకు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలనుకోరంటే అక్కడ మేము ఆరాధంగా చూ సూచేసే చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఉన్నారు అక్కడ. ఆ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ ప్రాణ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ పది లక్షల మంది మొత్తం కూడా వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెట్టి పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకునేటువంటి ఆ యొక్క విధానం ఒక జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఉంటుంది. అంటే ఫైనల్ గా ఏం చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారి కోసం రక్తదానమే కాదు, కావాలంటే ప్రాణదానమైనా కూడా సరే అందరూ చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకనంటే దానికి గల ముఖ్య కారణం ఆయన యొక్క కష్టార్జితాన్ని మొత్తాన్ని కూడా సరే ఈ దేశ ప్రజల కోసం ఆయన పంచిపెడుతున్నాడు. ఆయన కంటే ఏమి చూసుకోకుండా అందరి గురించి ఆలోచన చేస్తాడు కాబట్టి ఆయన కంటే మాకు చాలా ఇష్టం. ఆయన కోసం మేము ఏం చేయడానికైనా కూడా సరే సిద్ధం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన. నాయకత్వం, నాయకత్వం, జై జనసేన.